Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటా రైస్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మీకు ఏం వండాలో తెలియనప్పుడు ఇలా ఈజీగా టమాటా రైస్ని చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా రైస్ చేయడం కోసం నేను ముందుగా ఒక బౌల్లో ఒకటిన్నర గ్లాస్ రైస్ తీసుకుంటున్నానండి. ఇవి నార్మల్గా ఇంట్లో యూస్ చేసుకునే రైస్ ఏను, బాస్మతి రైస్ ఏం కాదు. మీకు కావాలంటే బాస్మతి రైస్ అయినా తీసుకోండి. ఇలా రైస్ తీసుకున్న తర్వాత ఈ రైస్ని వాటర్తో ఒకటి రెండు సార్లు నీట్గా క్లీన్ చేసుకోండి. రైస్ క్లీన్ చేసుకున్న తర్వాత ఆ వాటర్ అన్నీ వంపేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకొని ఒక పది నిమిషాల వరకు రైస్ నాననివ్వండి. ఒకవైపు ఈ రైస్ నానుతూ ఉంటాయి, మరోవైపు స్టవ్ వెలిగించుకొని ఇలా కుక్కర్ పెట్టుకోండి. మీకు త్వరగా అయిపోవాలి అంటే కుక్కర్లో వండుకోండి, లేదంటే నార్మల్ ప్యాన్లో అయినా వండుకోవచ్చు. కుక్కర్లో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా వేసుకోండి, అంటే దాల్చిన చెక్క, లవంగాలు, జాపత్రి, అనాస పువ్వు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఐదారు బిర్యానీ ఆకులు, అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి వేసుకోండి. రెండు పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసి వేసుకోండి. రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని ఇవన్నీ ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడం కోసం ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆనియన్, పచ్చిమిర్చి, సాల్ట్ ఇవన్నీ ఇక్కడ నేను ఆయిల్లో వేస్తే మిమ్మల్ని వేసుకోమని చెప్తున్నాను ఏంటి అని చూస్తున్నారా? నెక్స్ట్ ఎలాగో మీరు ఇంట్లో చేస్తారని నాకు తెలుసు కాబట్టి మీకే చెప్తున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇవన్నీ కొంచెం ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. నెక్స్ట్ ఇందులోకి ఒక ఏడెనిమిది మీడియం సైజ్ టమాటాలని చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసి వేసుకోండి. బాగా పండిన టమాటాలు చూసి తీసుకోండి, అప్పుడే త్వరగా మగ్గుతాయి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక్కసారి కలిపేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి టమాటాలు మెత్తగా ఉడికే వరకు మూత పెట్టి ఉడికించుకోండి. ఎగ్జాక్ట్లీ మీరు ఇన్ని నిమిషాలే ఉడికించుకోండి అని నేనేం టైం చెప్పనండి. ఆటోమేటిక్గా టమాటాలు ఉడికితే మీకు తెలిసిపోతుంది. టమాటా నుండి ఆ స్కిన్ అనేది సపరేట్ అవుతుంది.
చూడండి, టమాటాలు నాకు ఒక మూడు నాలుగు నిమిషాలకి ఇలా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి కలిపేసి ఇంకొక నిమిషం మూత పెట్టేయండి. చూడండి, టమాటాలు ఎంత మెత్తగా ఉడికిపోయాయో. ఇలా ఉడికితే సరిపోతుందండి. నెక్స్ట్ మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒకటిన్నర గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, కాబట్టి మూడు గ్లాసుల వాటర్కి ఒక పావు వంతు తక్కువగా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇది వచ్చేసి టేస్టింగ్ సాల్ట్ అండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. పూర్తిగా మీ ఆప్షనల్. నా దగ్గర ఉంది కాబట్టి నేను వేసుకుంటున్నాను. ఉంటే మాత్రం ఒక చిటికెడు టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడే చూసుకోండి ఉప్పు సరిపోయిందో లేదో, మళ్ళీ నెక్స్ట్ వేయడానికి కుదరదు. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా సరిపోయింది. మూత పెట్టేసి వాటర్ బాగా తెరలే వరకు మరగనివ్వండి. వాటర్ బాగా తెరులుతున్నప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని కూడా వాటర్ పంపేసుకొని ఇందులో యాడ్ చేసుకోండి. సారీ అండి, రైస్ వేసే క్లిప్ నాకు ఎక్కడో మిస్ అయ్యింది. మీరు వాటర్ బాగా తెరులుతున్నప్పుడే రైస్ని యాడ్ చేసుకోండి. నేను కూడా అలానే యాడ్ చేశాను ఇక్కడ. రైస్ మొత్తాన్ని ఇలా ఒకసారి కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు విజిల్ రానివ్వండి. మూడు విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇంకా ఎక్కువ వచ్చిందాకా ఉంచకండి, అప్పుడు మెత్తగా అయిపోయి అడుగంటేస్తుంది. ఇలా మూడు విజిల్లు వచ్చిన తర్వాత స్టీమ్ అంతా పోయిన తర్వాతే మూత ఓపెన్ చేయండి. చూడండి, ఇక్కడ నాకు స్టీమ్ అంతా పోయింది కదా, ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను. ఎంత పర్ఫెక్ట్గా ఉందో చూడండి మన టమాటా రైస్. ఇప్పుడు నేను ఒక గరిటె తీసుకొని అంచుల వెంట కొంచెం తీసి చూపిస్తాను చూడండి మన టమాటా రైస్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.
ఎలా పొడి పొడిగా ఉందో చూడండి టమాటా రైస్. ఇంతేనండి, చాలా ఈజీ చేసుకోవటం. మీకు ఏం వండుకోవాలో తెలియనప్పుడు ఇలా టమాటా రైస్ చేసుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఒక పది పదిహేను నిమిషాల్లో ఈజీగా అయిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే టమాటా రైస్ రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ మీకు త్వరగా అందుతాయి.
ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూడండి టమాటా రైస్. అంతే టేస్ట్గా కూడా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది.